నాకు జాతీయ రహదారులతో మహర్దశ. సో మీరు చూసుకున్నట్లయితే కేంద్ర రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారు అయితే మనకి మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లాకు ప్రత్యేక చరిత్ర ఉందని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ అన్నారు. భూమి కోసం, భుక్తి కోసం ఎన్నో పోరాటాలు చేసిన ఆదివాసుల జిల్లా ఇది అని కొనియాడారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్లో సభా వేదిక నుంచి జాతీయ రహదారులను ఆయన ప్రారంభించారు. 3,900 కోట్లు విలువైన పనులను మొదలుపెట్టి మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం PM Sadak Yojana కింద దేశవ్యాప్తంగా రోడ్లు నిర్మిస్తుందని, రహదారులు మెరుగ్గా ఉండే దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా భావిస్తారని పేర్కొన్నారు. వ్యవసాయం, ఉపాధి, రవాణా, మౌలిక సదుపాయాలు అనే 4 అంశాలను దేశాభివృద్ధి నిర్ణయిస్తాయని, telangana అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉందని తెలిపారు. రాష్ట్రాల మధ్య అనుసంధానం పెంచేందుకు కీలకమైన ప్రాజెక్టులను కేంద్రం చేపట్టింది. రోడ్డు కనెక్టివిటీలో భాగంగా క్లిష్టమైన వంతెనలు, సొరంగ మార్గాలు నిర్మిస్తున్నాం. జోలీల పాస్ టన్నెల్స్ వంటి నిర్మాణాలు కూడా చేపట్టాం. సూర్యాపేట నుంచి దేవరపల్లి వరకు గ్రీన్ఫీల్డ్ రహదారి నిర్మిస్తున్నాం. నాగ్పూర్ నుంచి విజయవాడ కారిడార్ చేపట్టాం. telangana మహారాష్ట్ర మధ్య రోడ్ కనెక్టివిటీ మరింత పెరగనుంది. భద్రాచలం, బాసర, మేడారం వంటి ఆధ్యాత్మిక కేంద్రాలను జాతీయ రహదారులతో అనుసంధానం చేస్తాం. జగిత్యాల కరీంనగర్ హైవే విస్తరణ పనులు అయితే త్వరలోనే చేపడతాం. హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్య తగ్గించేందుకు ఎన్నో ప్రాజెక్టులు అయితే చేపట్టాం. అంబర్పేటలో నిర్మించిన పైవంతెనను ఇవాళే ప్రారంభించబోతున్నాం. కాలుష్య నియంత్రణలో భాగంగా అంబేద్కర్ ఇక్కడ మనకి క్షమించాలి, ఎలక్ట్రిక్ CNG వాహనాలను ప్రోత్సహిస్తున్నాం. పెట్రోల్ వాహనాలను బదులుగా విద్యుత్ వాహనాలు ఇంకా పెరగాలి. వీటితో రవాణా ఖర్చు బాగా తగ్గుతుందన్నారు. సో ఈ విధంగా రాష్ట్రానికి భారీగా జాతీయ రహదారులకు సంబంధించి శంకుస్థాపన అయితే చేయడం జరిగింది ఈరోజు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.